సో అందరికీ నమస్తే ఈరోజు మన స్టూడియోలో నక్షత్ర జ్యోతిశాలకు సంబంధించినటువంటి ఎంతో ప్రసిద్ధి చెందిన పేరు ఉన్నటువంటి వ్యక్తి గారు మనతో ఉన్నారండి సో ఎవరు చెప్పలేనటువంటి విషయాలు ప్రకృతికి సంబంధించినటువంటివి కాకుండాను వైద్య విషయానికి సంబంధించినటువంటివి చాలా వరకు ఈ తరంలో మనుషులు నమ్మే విధంగా తను చేసేటువంటి విద్యను అందరికీ తెలిసేలాగా సో మనకు తెలియజేయడం జరుగుతుంది తను ఎవరో కాదండి డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు ఒకసారి గారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము నమస్తే గురువు గారు నమస్కారం సో గురువు గారు ఇప్పుడు ఐఏఎస్ ఐపిఎస్ చదివేటువంటి వాళ్ళకి కూడా అరచేతిలో వాళ్ళకి గీతలను బట్టే వాళ్ళు అంటే స్టడీ పర్పస్లో డెవలప్ అవుతారా అవును మనం ఏం చేయాలన్నా చేతిలో రేకు ఉండాలి రేకు ఉన్నోడే చేయగల రేఖ లేని వాళ్ళు ఏంటంటే మధ్యలో డ్రాప్ అయిపోతారు రేఖలు ఎట్లా అంటే ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే ఈ విధమైన రేఖలు ఉండాలి ఇది ఐఏఎస్ అంటే కలెక్టర్ కావాలంటే ఇలాంటి రేఖలు ఉన్న వ్యక్తులే కలెక్టర్లు అవుతారు చూసుకోవాలి అంటే ఇలా మన యొక్క అరచేతి చూసుకోవాలి అరచేతులు ఏముండాలంటే ఇక్కడ జీవిత రేఖ ఇక్కడ ఒక శిరో రేఖ ఉంటుంది ఆ రెండు రేఖల మధ్యన గ్యాబ్ ఉండాలి ఇంకొకటి గురుస్థానం చూడాలి ఇక్కడ నుంచి కరెక్ట్ కరెక్ట్గా చూపుడు వెళ్ళేకు గురు స్థానంలోకి వచ్చేయాలి ఇంకా మళ్ళీ ఏంటంటే ఈ ఇది రవిరేఖ రవివేలు అంటాం దీని సూర్యస్థానము ఈ రవి రేఖ నుంచి ఒక రేఖ కిందికి వచ్చి ఈ హృదయరేఖను దాటుకొని రేఖ వరకు వచ్చి ఆగాలి ఒక రేఖ ఇంకొకటి శనిస్థానము ఇక్కడ నుంచి ఒక రేఖ నిటారుగా ఇక్కడ ఎక్కడికి ఇక్కడ కంకణ రేఖల వరకు రావాలి ఒకటి రెండు మూడు ఈ కంకణ రేఖలు ఉండాలి ప్లస్ ఇక్కడ ఒక త్రిభు అరచేతిలో పెద్ద త్రిభుజం ఏర్పడాలి అంటే దానికి ఏమవుతుందంటే ఇంకొకటి ఇక్కడ జీవిత రేఖ నుంచి ఒక రేఖ అనేది ఇక్కడ చిన్న చిన్నవేలిదికి ఇలా బయలుదేరి వెళ్తుంది వాటితోటి ఒక పెద్ద త్రిభుజం అనేది ఏర్పడుతుంది చేతిలో ఇలాంటి రేఖ నా వ్యక్తులే కలెక్టర్లు కానీ ఐఏ ఐపిఎస్లు కానీ ఐఎఫ్ఎస్లు కానీ కాగలుగుతారు వాళ్ళ ఏళ్ళు కూడా ఇట్లా పెద్దగా ఉండాలి అంటే ఇంకా భారీగా అంటే పెద్ద చేయగలిగి ఉంటారు వీటి మధ్యలో సందు కూడా ఇట్లా గ్యాప్ కూడా దూరం దూరం ఉండాలి ఇలా ఉన్న వ్యక్తులే సమాజంలో కలెక్టర్ కాగలుగుతారు మనము అందరికీ కలెక్టర్ కావాలన్న కోరిక ఉండి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోర్సు చేస్తూ ఉంటారు అయితే అది ఏమవుతుందంటే వీళ్ళకి ఏ ఒక్క రేఖ తక్కువ కానీ వాళ్ళు మధ్యలోనే డ్రాప్ కావడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి అన్ని రేఖలు ఉన్న వ్యక్తులే పోయి కోచింగ్ తీసుకొని ట్రై చేసి ఎగ్జామ్స్ రాస్తే పాస్ కాగలుగుతారు అందులో రాణించగలుగుతారు ఇలాంటి వ్యక్తులు రేఖలను చూసుకొని మీరు ఫ్యూచర్లో ఈ కలెక్టర్ జాబ్ కానీ ఈ ఐఏపిఎస్ కానీ ఈ కోచింగ్ తీసుకొని మీరు ట్రై చేసుకుంటే మంచి సమాజానికి ఉపయోగంగా ఉంటుంది సో థ్యాంక్ యూ సో మచ్ గురువు గారు ఈరోజు మాకు అరచేతిలో ఉన్నటువంటి రేఖల గురించి అలాగే బుట్టనవేలకు సంబంధించిన దాని గురించి చాలా వరకు మంచిగా వివరించారు సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం